కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా చేయూత పెన్షన్ల కింద పేరు మార్చి మీకు అన్నీ కూడా పెంచి ఇస్తాము, డిసెంబర్ నెల పెన్షన్ అంతా పెంచి ఇస్తామని చెప్పేసి అని ఎలక్షన్ టైంలో వాగ్దానం చేశారు. అంతేకాదు 100 రోజుల లోపల మేము ఇవన్నీ కూడా మేము రిలీజ్ చేస్తాం ఈ పథకాలన్నీ కూడా అని చెప్పేసి అని అన్నారు కదండి. ఈ ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా వికలాంగులకైతే 6,000 రూపాయలు, అంటే ఇంతకుముందు 4,016 ఇచ్చేవాళ్ళు కదండి, ఇప్పుడైతే 6,000. ఇంతకుముందు నార్మల్ ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా 2,016 ఇచ్చేవాళ్ళు కాబట్టి వాటిని ఇప్పుడు డబుల్ టైం చేసి 4,000 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నారు కదా కాంగ్రెస్ గవర్నమెంటు. అవన్నీ కూడా రేపు సంక్రాంతికి ఇస్తాము అని చెప్పేసి అని ఇంతకుముందు 1 తారీఖే అనౌన్స్ చేశారండి. కాకపోతే మరి ఎందువల్ల కారణాల వల్లనో మరి బడ్జెట్ లేకపోవడం వల్లనో మరి ఆ పెన్షన్స్ అయితే కూడా పెండింగ్లో పెట్టేశారు. కాకపోతే మనకు రీసెంట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్లో ఒకటైతే తెలిసిందండి, అవన్నీ కూడా ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెంచి ఈ నెలాఖరికి, అంటే ఎప్పుడు మనకు వచ్చే విధంగానే ఎప్పుడు వచ్చేలాగానే నెలాఖరు టైంలోనే వేస్తారంటండి. అందులోనూ పెన్షన్స్ వేస్తున్నాం కాబట్టి కొద్దిగా లేట్ అవుతుందని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. కానీ ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా సంక్రాంతి పండగకి కనుక విడుదల చేసి ఉంటే చాలా గొప్పగా ఉండేదండి, చాలామంది అవసరాలకు ఉపయోగపడే ఆ డబ్బులు. ఈ ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా యథావిధిగా ఎప్పుడూ వదిలేలాగానే విడుదలైతే చేస్తారంటండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు. పోయిన నెల కూడా అసలు వేస్తారా లేదా అని చాలామంది టెన్షన్ పడిపోయారు. అంటే ఈ నెల వచ్చే నెల అన్నీ కలిపి వేస్తారా, అసలు ఈ నెల వేస్తారా లేదా అని చెప్పేసి అని, నవంబర్ నెల పెన్షన్ వస్తుందా రాదా అని చాలామంది టెన్షన్ పడ్డారు కదండి. అలాగే టెన్షన్ పడ్డ వాళ్ళందరికీ కూడా నేను చాలామందికి రిప్లై ఇచ్చానండి, ఎవరు ఏం టెన్షన్ పడద్దు, పెన్షన్స్ మాత్రం ఏమాత్రం ఆగవని చెప్పేసి అని. అది కూడా ఈ నెల పెన్షన్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆగవండి. కాకపోతే ఎప్పుడు పడేలాగానే పడిపోతాయి. ఇంతకుముందు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అది పండక్కి రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి, కానీ అది వెనక్కి అయితే వెళ్ళిపోయిందండి. ఎప్పుడు వచ్చేలాగానే ఆసరా పెన్షన్స్ యథావిధిగా మనకి అకౌంట్లో అయితే పడిపోతాయండి ఎప్పుడు వచ్చే టైంకి. కాకపోతే పెన్షన్స్ వేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
asara pensions గురించి ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్ని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తే మీకు తప్పనిసరిగా తెలియజేస్తానండి. వీటి గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కంపల్సరీగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా మీకు రిప్లై అయితే కంపల్సరీగా ఇస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, పెన్షన్స్ గురించి ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.